ఇల్లందు పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, మున్సిపల్ చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వరరావుతో కలిసి పాల్గొన్నారు. పట్టణంలోని నూతన గ్రంథాలయం, రహదారుల పనులకు, మున్సిపల్ గెస్ట్ హౌస్ ఆధునికీకరణ పనులకు, బొగ్గు ఆగు సుందరీకరణకు శంకుస్థాపన చేశారు. పాకాల రోడ్డుపై ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ ప్రారంభించి ప్రైమరీ హెల్త్ సెంటర్ శంకుస్థాపన చేసిన అనంతరం ఆరో వార్డు కౌన్సిలర్ లలితా శారదాని పరామర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భద్రాచలం MLA Tellam Venkatrao, irrigation department chairman Muvva Vijayababu, అధికారులు collector Nitish G Patil, S P Rohit Raj, I T D A P O Rahul తదితరులు పాల్గొన్నారు.
ఎవరా ఇది? అంటే బిల్డింగ్ కంప్లీట్ గ్రౌండ్ ప్లస్ ఫస్ట్. సో మీరు రేట్ చేస్తుంటారా తల్లి?
సార్, అదే తెలుగు ఎగ్జామ్ మళ్ళీ రాయాలి. రాహుల్ అయితే తెలుగు లిటరేచర్ సార్, మంచి కవిత రాస్తారు.
సో నీ టైమింగ్ ఏంటమ్మా లైబ్రరీగా?
Okay sir.
Okay అమ్మా.
సారే చెప్పింది. हाँ, फोटो भी मारता तेरे को देता ले। हाँ, देखो।
Thank you sir.
నెట్ట కాదు, రమ్మన్నా వస్తా.
అంతే madam, please come back.
Right, అటు తిరుగు. కలెక్టర్ గారు అటు చూడండి.
Madam జయధీరా, కొంచెం వెనక్కి రండి మేడం.
నువ్వు కూడా కొద్దిగా ముందు, కొద్దిగా ముందు జరగండి.
Okay sir.
ఆడబిడ్డలందరికీ నమస్కారమే. Thank you, thank you. ఉంటారమ్మా. అటు తిరుగు, అటు తిరుగు, అటు తిరుగు. ఆడబిడ్డలందరూ తిరిగిండే. చెల్లెమ్మ, నువ్వు కొబ్బరికాయ కొట్టరా.
అరే, ఈయన అడ్డం ఉంది కదా.
వెనకన్నా కనబడట్లే.
ఏంది స్ట్రీట్ లైట్ ఓపెనింగ్? బాబా సార్ కొద్దిగా వెనక్కి జరగండి sir. Hello sir please
ఏం కాదు.
M L A గారు కనపడి నేను వెనక జరగండి అమ్మా, మహిళ వెనక జరగండి, జరగండి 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 సార్ అన్న కొంచెం జరగండి వెనకకి.
sir. ఓ sir కొంచెం వెనక్కి జరగండి సార్. ఎస్ సార్ ప్లీజ్
ఇట్రా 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 అటు అటు
రండి రండి సార్. Okay sir.
అటు ఒకటి ఉందా? ఇలా ఎంత జరిగింది? గుర్తొస్తుంది సరే, మళ్ళీ ఒకటి రావాల్సి వచ్చింది. సారీ అమ్మ, అమ్మ జాగ్రత్త చూసుకోండి. ఏడావిడ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను పిలుస్తాను. సారీ అమ్మ. ఈరోజు ఇల్లెందు మున్సిపాలిటీలో ఇరవై ఆరో తారీఖుతో ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా చివరి మున్సిపల్ సమావేశం జరుపుకోవటం జరిగింది. ముఖ్య అతిథిగా ఆ సభకు నేను, స్థానిక శాసనసభ్యులు భద్రాచలం ఎమ్మెల్యే గారు, అదే రకంగా ఐడీసీ చైర్మన్ గారు, గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఐటీడీఏ పిఓ గారు, ముఖ్యులందరూ హాజరవటం జరిగింది. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ ఇల్లెందు మున్సిపాలిటీ యొక్క పరిస్థితి, ఈ ఐదు సంవత్సరాలలో గడిచిన నాలుగు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి, ఈ సంవత్సరంలో జరిగిన అభివృద్ధి మీద చాలా క్షుణ్ణంగా, వివరంగా, విపులంగా చర్చించడం జరిగింది. ఏది ఏమైనా ఇందిరమ్మ రాజ్యంలో తెలంగాణ ప్రజలకి ఏ భరోసా అయితే దొరికి దొరుకుతుందని నమ్మి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారో ఆ భరోసాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు ఇస్తుంది.
ఇందిరమ్మ రాజ్యం వచ్చి ఒక సంవత్సరం పూర్తి చేసుకుని రెండో సంవత్సరంలోకి అడుగు పెట్టాం. ఈ గడిచిన సంవత్సరంలో ఏవైతే అనేక అవాంతరాలు, అనేక ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, చెప్పిన అన్ని కార్యక్రమాలు కాకపోయినా ప్రజలు హర్షించే అన్ని కార్యక్రమాలు చేసి మిగిలిన కార్యక్రమాలు పూర్తి చేసే దాంట్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేపు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు నాలుగు కార్యక్రమాలని పేదవాడి గుమ్మానికి, రైతన్నల ఇంటికి పంపిస్తానని చెప్పి రైతు భరోసా కార్యక్రమానికి గత ప్రభుత్వంలో ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో పన్నెండు వేల రూపాయలు రెండు విడతలిచ్చే కార్యక్రమానికి ఇరవై ఆరో తారీఖు నుంచి మొదలు పెడుతున్నాం. అది కూడా గత ప్రభుత్వంలో లాగా చెరువులు, కొండలు, గుట్టలు, వాగులు, వంకలు, రియల్ ఎస్టేట్ ఆసాములకి కాకుండా ఎవరైతే పంట పండించే పంటకి యోగ్యమైన ప్రతి ఎకరాకి ఇయ్యాలన్నది పేదవాడి కష్టంతో సంపాదించిన ప్రతి రూపాయిని విలువగా రైతన్నకి ఇవ్వాలన్నదే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇక ఇందిరమ్మ భరోసా అంటే దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వాలు చేయని విధంగా భూములున్న వాళ్ళకైతే రైతు భరోసాను ఇతరత్ర లాభాలు వస్తున్నాయి, లేకుంటే బోనస్లో వస్తున్నాయి. భూమి లేని నిరుపేద కుటుంబాలకి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున రెండు విడతలుగా ఇచ్చే కార్యక్రమాన్ని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రేపు ఇరవై ఆరో తారీఖు నాడు ప్రతి కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు ఆరు వేలు ప్లస్ ఆరు వేలు చొప్పున ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. అంతేకాదు, గడిచిన పది సంవత్సరాలలో ఏనాడు పేదవాడి కష్టాలు తెలుసుకోకుండా రేషన్ కార్డు ఇయ్యకపోతే పేదవాడి కష్టాలు కన్నీరు తుడచటం కోసమే ఉన్న ఈ మన ఇందిరమ్మ ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని ఇరవై ఆరో తారీఖు నుంచి శ్రీకారం చుట్టి, ఏదైతే ఈనాడు ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నవారు అవాక్కులు చవాక్కులు పేరుతూ ప్రజలను రెచ్చగొట్టే ధోరణితో ప్రజలని మభ్యపెట్టి లేనిపోని నిజాలని అబద్ధాలుగా చిత్రీకరించి చెబుతున్నారు. అలా కాకుండా అర్హులైన ప్రతి పేదవాళ్లకి అప్లికేషన్ చేసుకున్నా చేయకపోయినా నిన్న గ్రామ సభల్లో ఇచ్చిన అప్లికేషన్నే తెల్ల కాగితం ముక్కనే అప్లికేషన్గా సేకరించి అర్హులైన ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇచ్చుకోబోతున్నాం. అంతేకాదు, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లోనే ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ప్రజల వద్దకే ప్రభుత్వాన్ని పంపించి ఎవరికి ఇళ్లు కావాలి అంటే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఎనభై రెండు లక్షల మంది ఇళ్లు కావాలని అప్లికేషన్ ఆనాడు చేసుకున్నారు. గడిచిన నెల పదిహేను రోజుల నుంచి రాష్ట్రంలో ఉండే ప్రతి గ్రామాంచ గ్రామ పంచాయతీలు ఉండే అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి ఇందిరమ్మ యాప్ ద్వారా యోగ్యులెవరు, అర్హులెవరు, ఎవరు అనర్హులు అనకుండా మొత్తము యాప్లో చిత్రీకరించుకొని యాప్లో లోడ్ చేసుకొని అర్హులైన వారికి ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టే దాంట్లో భాగంగా నిన్న, ఈరోజు, రేపు, ఎల్లుండు కూడా ప్రతి గ్రామంలో గ్రామ సభలు జరుగుతున్నాయి. ఈ గ్రామ సభల్లో లిస్టు చదివేటప్పుడు మా పేరు రాలేదని ఎవరు అభద్రతకు లోనవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైతే అర్హులున్నారో లిస్టులో లేకపోతే మళ్ళీ మీ మీ గ్రామానికి వచ్చినప్పుడు, మీ ఇంటి వద్దకు వచ్చేటప్పుడు మీరు ఒక చిన్న కాగితం మీద రాసివ్వండి. దాన్నే అప్లికేషన్గా మన ఇందిరమ్మ ప్రభుత్వంలో సేకరించి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చే కార్యక్రమం మొదటి విడతలో ఈ రాష్ట్రంలో నాలుగున్నర లక్షల ఇళ్లు ఇచ్చే కార్యక్రమం ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీల్లో అదనంగా ఇచ్చే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంతకుముందే ప్రకటించారు గతంలోనే. దాన్ని ఇంప్లిమెంట్ చేసే చేసే కార్యక్రమం ఇరవై ఆరో తారీఖు నుంచి శ్రీకారం చుడుతున్నాం. సరాసరి ఈ నాలుగు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వంలో పేదవాళ్ళని విస్మరించి పేదవాళ్ళ కష్టాలు పట్టించుకోకుండా పేదవాళ్ల అవసరాలని మర్చిపోతున్న ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఇందిరమ్మ ప్రభుత్వం తెచ్చుకున్న ఈ శుభ సందర్భంలో రేపు డెబ్బై ఐదు పూర్తి చేసుకున్నాం, డెబ్బై ఆరులో కాలు పెట్టబోతున్నాం. డెబ్బై ఐదు పూర్తి చేసుకున్న గణతంత్రాలు పూర్తి చేసుకున్న ఈ శుభ సందర్భంలో మనం ఈ నాలుగు కార్యక్రమాలకి అంకురార్పణ చేసి అర్హులైన ప్రతి పేదవాళ్లకి ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టాం. చివరగా రాష్ట్రంలో ఉండే ప్రతి పేదవారికి, ప్రతి గ్రామంలో ఉండే కుటుంబ సభ్యులకి రాష్ట్ర మంత్రిగా మీ ఇందిరమ్మ ప్రభుత్వంలో బాధ్యతాయుతంలో ఉన్న ఒక భాగస్వాముడిగా ఒకటే చెప్పదలుచుకున్నాను. అర్హులైన పేదవాళ్లు ఎవరైతే ఉన్నారో ఏ పైరవీ లేకుండా, ఏ ప్రోద్బలబాలు లేకుండా అర్హులైన పేదవాళ్లకి అప్లికేషన్లో ఎక్కడైనా మిస్ అయినా మీరు అప్లై చేసినా యాక్సెప్ట్ చేస్తామని చెబుతూ, ప్రతిపక్షాలు ఏవైతే గుడ్డగాల్చి మిమ్మల్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేపట్టుతుందో దాన్ని మీరు నమ్మొద్దని, ఇది మాటిస్తే తప్పని ప్రభుత్వమని, ఇది మన రేవంత్ అన్న ప్రభుత్వమని గ్రహించాలని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.